హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? సూపర్ సూపర్ కదా! ముగ్గు ఎలా ఉంది అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా! చాలామంది కూడా ఈ ముగ్గు మాకు తెలుసు, స్టార్ తెలుసు అని కొంతమంది అయితే తెలుసు అని అయితే పెట్టారు. కొంతమంది మాత్రం కొత్తగా అనిపించింది, బాగుంది, నైస్ అని అయితే పెట్టారు కదా! మన ఛానల్లో చాలా రోజుల తర్వాత డైలీ ముగ్గుల వీడియోలు అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా ఫాలో అవ్వండి అబ్బా! లాంగ్ వీడియోలో కొంచెం మాత్రమే చూపిస్తున్నాను. ఉదయాన్నే ఆల్రెడీ నిన్న వీడియో చూశారు కదా మీరు, పొంగిపోకుండా జర భద్రం అన్నట్టుగా అలా పెట్టానమాట. నిజంగా చాలాసార్లు నేను దోశ పిండిని, ఇడ్లీ పిండిని పొంగగొట్టేశాను. అందుకని చెప్పేసి భయంతో ఈసారి కొన్నే వేశాను. చిన్న గ్లాస్తో 2 మాత్రమే వేశాను రాగులు. అయినా కూడా కొంచెం భయం అనిపించింది అన్నమాట. అందుకే అలా అయితే పెట్టేసా. బట్ అది పైకి కూడా రాలేదులేండి. కేక్ లాగా ఉంది కదా, మన బన్ను ఉంటుంది కదా, కేక్ లాగా అనిపించింది నాకైతే. మా బావ అయితే కటింగ్ చేసుకో కేక్ అయితే అని అంటున్నాడు. చూడండి అక్కడే ఉన్నాను, అయినా కూడా పాలు పొంగిపోతూనే ఉన్నాయి కదా. ఆల్రెడీ పొంగి కూడా పోయినాయి. చూడండి, చూస్తూ ఉండండి, కనిపిస్తాయి ఖచ్చితంగా. మా కన్నయ్య ఇంట్లో లేడు, అప్పటికే బయటికి వెళ్ళాడనమాట. చిన్న పని మీద అయితే బయటికి వెళ్ళాడు ఉదయాన్నే. ఇంత పొద్దు పొద్దున్నే ఏం పనులు ఉంటాయి అక్కో అనుకోవచ్చు. అదిగా కార్తీక మాసం కదా అని మీరు అనుకుంటున్నారు కదా. చెప్తాను, చూపిస్తాను. మా కన్నయ్యని కూడా వీడియో తీసాను అనమాట, యాడ్ చేశాను చూడండి. ఇంకా పాలైతే పొంగుతున్నాయి. అప్పుడే గంట కనిపించదు, ఏమీ కనిపించదు. చిన్న స్పూన్ దొరికితే దాన్ని అలా అలా అనేద్దాము అనేసి అనుకుంటే అస్సలు కనిపించలేదు. ఎన్ని ఉంటాయి ఇంట్లో, అప్పుడే చూడండి అప్పుడే జస్ట్ ఊరికి అలా అలా అన్నాను, మొత్తం పొంగిపోయాయి అనమాట. మా కన్నయ్య వచ్చేలోపు నీట్గా క్లీన్ చేసిన. ఎందుకంటే ఆ అక్షింతలు నాకొద్దు, రోజు ఏదో ఒకటి చేస్తూనే ఉంటావా తింగర పని అని అయితే అనుకుంటా ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు. అదే నాగిన అత్త అలా ఉంటే నిజంగా అనేది నన్ను 100%గా ఏందమ్మా రోజు ఏందమ్మా నీ పంచాయతీ అనేవాళ్ళు కదా. అత్తనే కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు అమ్మ నాన్న ఎవరున్నా కానీ మన వాళ్ళు ఖచ్చితంగా అంటారు కదా, రోజు ఏంది ఇలా చేస్తున్నావు అని చెప్పేసి. ఎంతమంది నాలాగా పాలు పొంగగొడతారు చెప్పండి. నీలాగా మేమైతే పాలు పొంగగొట్టం లెక్కో అని అనుకుండేరు. అందరూ నాలాగే ఉండరులేండి, అది వేరే విషయము. ఇక్కడ వీడియో క్లారిటీగా లేదు అని చెప్పాను కదా, నిజంగా నేను ఏదో నొక్కానమాట డివైస్లో, దాంట్లో కెమెరాలో, అందుకని చెప్పేసి కొంచెం చేంజ్ అయ్యింది వీడియో నిన్న మొన్న కూడా. ఈరోజే సెట్ చేసేసుకున్నాను, అది చూశాను అనమాట ఏమైంది ప్రాబ్లం అనేసి. రేపటి నుంచి వీడియోస్ క్లారిటీగా వస్తాయి. ఇక్కడ పిండి వేసే కొంచెం నీళ్ళు వేసేసి పిండిని కలిపేసి పెట్టుకుంటున్నాను. రాగిపిండితో దోశలు అండి నిజంగా చాలా బాగున్నాయి. ఇడ్లీ కూడా నేను చేశాను, చాలా బాగున్నాయి, మంచిగా అనిపించింది నాకు. ఇడ్లీ వీడియో అయితే ఏం పోస్ట్ చేయలేదు నేను, వీడియో తెలియదు అనమాట. జస్ట్ ఒక్క ప్లేట్ మాత్రమే ట్రై చేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. 2 రాగులు, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు అదే ఒక మనం దేంతో తీసుకుంటామో దాంతో బియ్యం వేసాను. కూరలు కూడా వేసుకోవచ్చు చెప్పాను కదా ఆల్రెడీ. ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. ఇన్స్టెంట్గా కూడా మనం ట్రై చేసుకోవచ్చు. పిండిలో కొంచెం వాటర్ వేసేసుకొని కొంచెం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది కలిపేసేసుకొని నానబెట్టేసి అలా కూడా చేస్తారంట. అలా ఎప్పుడు నేను ట్రై చేయలేదు. మా అమ్మ అయితే చెప్పింది కదా, నిజంగా మా బాగా చాలా బాగా నచ్చాయి అనమాట రాగి పిండితో దోశలు. నేను వేసి కూడా చూపిస్తాను చూడండి. ఇక టీ అయితే కలిపేసుకుంటున్నాను. టీ కాదు, కాఫీ పౌడర్. రోజు టీ టీ అని చెప్పేసి టీ అలవాటు అయిపోయింది. టీ మానేశాను 3-4 డేస్ నుంచి కూడా. బాగా వేడి చేసేసింది అనమాట. ఆ వేడికి ఫేస్ అంతా పింపుల్స్ వచ్చేసాయి.
ఇంకో విషయం ఏంటంటే నేను ఏందో మార్చుకోవాలి, మార్చుకోవాలి వీడియోస్ అని అయితే అంటా ఉన్నారు. సరి చేసుకోవాలి, వీడియోస్ అన్నీ చెక్ చేసుకోవాలి అనేసి కొంతమంది అంటా ఉన్నారు. దాని గురించి మాట్లాడతాను నేను ఇప్పుడు వీడియో లాస్ట్లో మాట్లాడతాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మా కన్నయ్య అయితే బయట నుంచి వస్తున్నాడు అనమాట. చల్లగా ఉంది, 6:30 ఆ టైంలో మంచు పడుతుంది బాగా. ఇక్కడ ముసుగేసుకొని వస్తున్నాడు. ముసుగు దొంగ అన్నానండి. నేను ముసుగు వేసుకోలేదు మేడం, ఇప్పుడు వేసుకుంటా చూడు అన్నాడు. క్లారిటీగా లేదు, మబ్బుగా ఉండింది. ఆ ప్రాబ్లం వీడియో ప్రాబ్లమే, నేనే వేరేది నొక్కినా అనమాట. చెప్పినాను కదా మనకి కలర్స్ అట్లా ఉంటాయి కదా, అది ఏదో బై మిస్టేక్ నొక్కేసిన, అందుకని చెప్పేసి చేంజ్ అయ్యింది. నేను వీడియోనే బాగాలేదు, కెమెరా పోయింది, నా కొత్త ఫోన్ కావాలని ఏడ్చిన నిన్నంతా. మా కన్నయ్య నా ఫోన్ తీసుకోరా ఎందుకు బాధపడద్దని అయితే అన్నాడనమాట. మళ్ళీ వద్దులే అని చెప్పాను. ఆయన కూడా పెద్దగా ఫోన్స్ అంటే ఇష్టపడడు, ఎక్కువ వేస్ట్గా ఖర్చులు పెట్టేసి తీసుకోవాలి అట్లా ఏం లేదనమాట. పువ్వుల కోసం వెళ్ళాడు మా కన్నయ్య అంత ఉదయాన్నే బయటికి అనమాట. ఆ పువ్వుల దగ్గరే జామకాయ ఉందంట. దాన్ని చూసి ఏం కాయ అంటే ఉసిరికాయ అన్నాను నేను. అది ఉసిరికాయ కాదు జామకాయ అంట. నీ కళ్ళు కనిపించవు అన్నాడు. నిజమే, కళ్ళు కొంచెం సైట్ ఉంది కదా కనిపించవులే అని నేనన్నాను. ఇక్కడ వచ్చేసి పువ్వులు చాలా రకాల పువ్వులు తీసుకొని వచ్చాడు, మాకు తెలిసిన వాళ్ళ దగ్గరే అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారని చెప్పాను కదా, ఆ అన్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇట్లా పువ్వులన్నీ తీసుకొని వచ్చాడు. అడిగి తెచ్చాడో అడగకుండా తెచ్చాడో నాకైతే తెలియదు. పువ్వులు అయితే తెచ్చాడు అనమాట. ఈ పువ్వులు మాత్రం మా ఇంటి పక్కన ఉన్నారు వేరే వాళ్ళు, వాళ్ళ దగ్గర అయితే తీసుకొని వచ్చాడు. నిజంగా చాలా బాగున్నాయి. ఈ వైట్ కలర్ పువ్వు తెలుసా ఎవరికన్నా? తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే వాటి పేరు తెలీదు. ఈ వైట్ కలర్లోనే చిన్నగా ఉంటాయి కదా శంకు, వాటిని ఏమో అంటారు నందివర్ధనం పూలు అంటారు కదా, చిన్న వాటిని, అవైతే తెలుసు అనమాట. ఇవి ఏమంటారో తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ పూలను కూడా. 2-3 సార్లు చూశాను, అంతగా తెలియదు అనమాట. రకరకాలు చూపిస్తున్నాడు. వద్దులే కన్నయ్య అంటే లేదు లేదు నేను చూపిస్తా, పువ్వులన్నీ చూపిస్తా రకరకాలని. ఈ గులాబీ పువ్వు అంటే నాకు చాలా ఇష్టము. సెంటు గులాబీ అంటారంట దీన్ని, పేరైతే తెలియదు కానీ రీసెంట్గా తెలిసింది నాకు కూడా. ఆ సెంటు గులాబీలు చాలా స్మెల్ వస్తాయి. ఓన్లీ వన్ డేనే ఉంటాయి. రెక్కలు అయితే అవి విడిపోతూ ఉంటాయి అన్నమాట త్వరగా. ఎంత బాగుందో చిన్న గులాబీ, చిట్టి గులాబీ చాలా బాగుండింది. ఆ మొక్క వేసుకోవాలని నా కోరిక అబ్బా, కుదరట్లేదు. అది ఎందుకంటే చాలా హైట్ పెరిగిపోతుంది అనమాట. అంత హైట్ పెరిగితే మనకి ఎక్కడ చెప్పండి, కుండీలల్లో కష్టం కదా. ఇంకా కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ చిన్నగా పెట్టుకోవాలేమో. ట్రై అయితే చేస్తా. ఎన్ని రకాలు తెచ్చాను పువ్వులు అని చెప్పేసి అంటా ఉన్నాడు మా కన్నయ్య అయితే. పూజకైతే పువ్వులు మధ్య బాగానే దొరుకుతూ ఉన్నాయి. ఏమమ్మా కొనుక్కోవచ్చు కదా అనేసి అనుకోవచ్చు మీరు. కొంటాం కూడా ఒక్కోసారి. ఇప్పుడు కార్తీక మాసం కదా, నిజంగా చాలా కాస్ట్ ఉన్నాయి. 20 రూపీస్కి 10 పువ్వులు మాత్రమే ఇస్తున్నారనమాట. అంత కాస్ట్ ఉన్నాయి పువ్వులు ఇక్కడ. ఇంకా డైలీ పూజ కదా, తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాం అనమాట. దోశకైతే ప్రిపేర్ చేస్తున్నా. హాట్ వాటర్ మా కన్నయ్యకి పక్కన పెట్టేసిన అనమాట. నీళ్లు చల్లగయ్యే వరకు రాడు. నీళ్లు పెట్టిన తర్వాత ఆ బ్రష్ చేసి పాలు తాగేసి ఆయన వచ్చేసరికి నీళ్ళు కూడా చల్లగా అయిపోతాయి ఒక్కొక్క రోజు. ఇంకా ఆ రోజు ఇంకా నాకు మళ్ళీ గునగడే, అప్పుడే ఎందుకు తీసినావు నువ్వు గ్యాస్ మీద నుంచి అంటాడు. మళ్ళీ తీయకపోతే గ్యాస్ ఇంకా పెట్టున్నావా, అయిపోవా గ్యాస్, గ్యాస్ అంతా అయిపోదా అని అంటాడు. ఏంటోనండి మా బావతో ఒక్కొక్కసారి ఒక్కోలాగా మాట్లాడతారులేండి, అది వేరే విషయము. ఆ వేరే విషయము. నోరు అట్లా అట్లా తప్పు పోతుంటుంది, తప్పుగా అనుకోవద్దు మీరు. ఇక్కడ వచ్చేసి ఇంకా దోశకైతే ప్యాన్ పెట్టేసాను కదా! తర్వాత వచ్చేసి ఇడ్లీకి చట్నీ, ఇడ్లీ అంటున్నా, దోశలోకి చట్నీ చేస్తున్నా అనమాట. ఆ చట్నీలోకి ఇంకా దేవుడి దగ్గర కొడుతూనే ఉన్నాం కదా! పౌర్ణమికి ఒకటి, శనివారం రోజు టెంపుల్‌కెళ్ళాము. మళ్ళీ ఆ సోమవారం రోజు టెంపుల్‌కెళ్ళాము. అట్లా పచ్చి కొబ్బరి అంటే ఇంట్లో ఉంది. నేను తినడానికి పెద్దగా ఇష్టపడను. నాకు ఎందుకో కొబ్బరి తింటే అంతగా అనిపించదు. చక్కెర కొబ్బరి తింటే చాలా బాగుంటుంది. చక్కెరతో కొబ్బరి కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా కన్నయ్య మాత్రం కొబ్బరి దొరికిందంటే తినేస్తూ ఉంటాడు. ఇంకా కొంచెం మిగిలిందనమాట. అందుకని చెప్పేసి చట్నీ చేసుకుందాం బాగుంటుందని చేశాను. నిజంగా చట్నీ అద్దరిపోయింది. అది వచ్చేసి నెయ్యి అనమాట. ఇంతకుముందు నెయ్యి చేశాను కదా, వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను. ఆ నెయ్యి అయితే కొంచెం వేడి చేస్తుంది అనమాట. బావకి నెయ్యి దోశ వెయ్యి అన్నాడు. నిజంగా అసలు సూపర్ ఉంది నెయ్యి దోశ. నేను ఒక్కటి మాత్రమే నెయ్యి దోశ వేశాను. తర్వాత నార్మల్గా ఆయిల్తో వేశాను అనమాట 2 దోశలు. నెక్స్ట్ డే మళ్ళీ పిండి ఉండింది కదా, దాంతో దోశలు అయితే వేసేసాను అనమాట. నెయ్యితోనే వేసి వేయించుకున్నాడు. చాలా బాగుందిరా నెయ్యితో దోశ నా అని చెప్పేసి. నిజంగా రాగిపిండితో దోశలు ఎలా ఉంటాయో అనుకున్నాను కానీ సూపర్ సూపర్గా ఉన్నాయి. ఇలాగ టాపిక్ చెప్తానన్నాను కదా, నేను ఏదో మార్చుకోవాలని చెప్పేసి. నిజంగా మీకు అందరికీ అనిపించిందా ఫ్రెండ్స్? ఖచ్చితంగా ఈ విషయం గురించి కామెంట్ అయితే చేసేయండి అందరూ కూడా. ఒకరు చేసిన కామెంట్ ఒకరు ఖచ్చితంగా చదవండి, కింద వాళ్ళు ఏం కామెంట్ చేశారా అని చెప్పేసి. అది పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా అవ్వచ్చు, కామెంట్ అయితే చదవండి. నేను సెర్చ్ చేసుకోవాలి, వీడియో సరిగా వేటి గురించో వేటి గురించో మాట్లాడుతున్నాను, సరిగా మాట్లాడట్లేదు, ఏంటో మాట్లాడుతున్నాను టాపిక్స్ అనేసి కొంతమంది దగ్గర నుంచి అయితే వచ్చిందనమాట ఈ విషయము. నేను ఏం మాట్లాడుతున్నాను, మీకు ఎక్కడ నెగిటివ్ అనిపిస్తుంది, ఏం నెగిటివ్ అనిపిస్తుంది? నేను సామాన్యంగా అందరూ మాట్లాడే విధంగా మాట్లాడుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే నేను ఒక్కదాన్నే ఇలా మాట్లాడుతున్నానా, ఇంకా ఎక్కడ మీరు బ్లాగ్స్ చూడలేదా? ఎలా ఈ బ్లాగ్స్ వీడియోస్లలో ఇలా మాట్లాడేది నేను ఒక్కదాన్నే ఉన్నానా? యూట్యూబ్ మొత్తం మీద ఎవరు మాట్లాడడం లేదా? ఎవరి వీడియోస్ లేవా అన్నది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మార్చుకోవాలి మార్చుకోవాలి అని చెప్పేసి తెగ చెప్పేస్తున్నారనమాట. అందుకే మీరు కూడా చెప్పండి ఏం మార్చుకోవాలో. ఎందుకంటే నేను ఛానల్ పెట్టిన దగ్గర నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి తెలుస్తుంది నేను నా కంటెంట్ ఏంటి ఎలా అని చెప్పేసి. బ్లాగ్స్ అంటే అంతే కదా, మన ఇంట్లో జరిగేవి, మన చుట్టూ జరిగేవి, మన లైఫ్ ఏంటి అని చూపించుకునేదే బ్లాగ్స్ అంటే. నాకు తెలిసి బ్లాగ్స్ అంటే అంతేనండి. ఇంకా వేరే కొత్తగా ఏమన్నా బ్లాగ్స్ ఉన్నాయా అంటే చెప్పండి, మీరు చెప్పండి, నేను తెలుసుకుంటాను. కామెంట్ అయితే చేయండి. నా వీడియోస్లలో ఏదన్నా కంటెంట్ బాగలేదా, లేకపోతే నేను మాట్లాడే విధానం బాగలేదా, లేదంటే నేను తప్పుగా ఏమన్నా పోర్ట్రే చేస్తున్నానా? నేను నార్మల్గా అందరి లైఫ్లో ఇలా ఇలా జరుగుతూ ఉంటాయి, ఇలాంటి ఇలాంటి పర్సన్స్ ఉంటారు అని చెప్పాను తప్ప నేను పర్టికులర్గా ఏం చెప్పట్లేదు కదా. అది మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. అబ్బా మార్చుకోవాలి మార్చుకోవాలి, సరిచూసుకోవాలి సరిచూసుకోండి అని అయితే అన్నారనమాట. ఏం సరి చూసుకోవాలో నాకు అర్థం అవ్వట్లేదు, మీరు చెప్తే నేను అర్థం చేసుకుంటాను. అంతేనండి. ఈరోజు ఖచ్చితంగా ఈ వీడియో గురించి మీరైతే కామెంట్ అయితే చేసేయండి అబ్బా. నేను ఇంతకంటే పెంచుకుంటూ పోవాలి ఇంకా ఇంకా అని చెప్పేసి అనుకోవటం లేదు. అందుకే నేను దీంతో ఇక్కడికే ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నాను. నాకు అవసరం లేదు ఇది కూడా చెప్పొద్దు అనుకున్నా, బట్ నాకు కూడా తెలుసుకోవాలి కదా! ఏందో సరి చేసుకోవాలి అని అన్నారు కాబట్టి కొంతమంది నేను నిజంగా సరి చేసుకోవాలనేమో మీరు చెప్తే నా ఫ్రెండ్స్‌గా నేను ఫాలో అవుతాననమాట. అందుకని చెప్పేసి మాత్రమే అడుగుతున్నాను. ఇంకా పెద్ద దీని గురించి అవసరం లేదనుకోండి. అయినా నేను మార్చననుకోండి, అది వేరే విషయము. నా కంటెంటే అది. నేను నా బ్లాగ్సే అవి. నా లైఫ్ స్టైల్ ఏంటి? నేనెలా ఉన్నాను? నా చుట్టూ ఏంటి జరుగుతుంది? ఎలా అన్నది నా బ్లాగ్స్ గురించి కాబట్టి ఆల్వేస్ నేను ఎలా మీరు చెప్పినా నేను మార్చుకోను. బట్ మీకెలా అనిపించిందన్నది కామెంట్ అయితే చేసేయండి. దోస అయితే సూపరొచ్చింది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంతవరకు ఓపికగా వీడియో విన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching అండి. ముగ్గు వీడియోలు వస్తూ ఉన్నాయి. ముగ్గు వీడియో కూడా ఖచ్చితంగా చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.